దీన్ని ఓపెన్ చేస్తే ఎయిత్ క్లాస్లో మనకైతే బయాలజీ సార్ అయితే రావడం అయితే జరిగింది. సార్ వచ్చి ఈ విధంగా అయితే అడుగుతాడు, మీకు నేను నిన్న చెప్పిన పాఠంలో కొన్ని క్వశ్చన్స్ అయితే నేనైతే అడుగుతా, దాన్ని మీరైతే ఎంతమంది కరెక్ట్గా విన్నారో ఎంతమంది అర్థం చేసుకున్నారో అనేది అయితే మాకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మీలో ఇంప్రూవ్మెంట్ ఉన్నదా లేదా తెలుస్తానైతే సార్ ఏం చెప్తారంటే ఒక క్వశ్చన్ అయితే అడగడం అయితే జరుగుతుంది. ఒకవేళ చెప్పలేకపోతే ఇప్పుడు బాయ్స్ ఒకరిని లేపుతారు, గర్ల్స్ ఒకరిని లేపుతారు. ఒకవేళ గర్ల్స్ చెప్పిండు అనుకో, చెప్పిన వాళ్ళు ఎవరైనా వచ్చి బాయ్స్లో ఎవరికైనా అంటే ఒక చెంప దెబ్బ కొట్టడం కానీ ఇలా జరుగుతుందని ముందుగానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అయితే బాయ్స్లో ఒకరిని గర్ల్స్లో ఒకరిని లేపుతాడు, ఒకే క్వశ్చన్ అడుగుతాడు. అంటే ఫస్ట్ అమ్మాయిని అడుగుతాడు, అమ్మాయిని అడిగితే తన అమ్మాయికి బరాబరి ఒక ఒక క్వశ్చన్ అడిగితే ఆ క్వశ్చన్కి ఆన్సర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇటు లేచిన అబ్బాయి ఇతన్నే నువ్వు అంటే ఆపోజిట్ పర్సన్ని లేపిన పర్సన్నే అంటే తననే కొడతావా లేకుంటే ఇంకో వ్యక్తిని ఎంచుకుంటావా అంటే తను ఇంకో వ్యక్తిని ఎంచుకొని అంటే చెంప మీద కొట్టడం అయితే జరిగింది.